మా ప్రతి సంవత్సరం సంక్రాంతికి చాలా మూవీస్ రిలీజ్ అవుతాయి. అండ్ ఇయర్ కూడా అలానే చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నవి. బట్ అందరి కళ్ళు మటుకు రెండు సినిమాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి చిరు గారి మూవీ మనశంకర వరప్రసాద్ గారు, ఇంకోటి ప్రభాస్ అన్న గారి రాజాసాబ్ మూవీ. ఈ రెండు సినిమాల మీద అందరు ఫోకస్ అయితే ఉన్నవి. అండ్ ఈ రెండు సినిమాల్లో ఈ సంక్రాంతికి ఏ సినిమా విన్నర్గా నిలుస్తుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. డెఫినెట్గా వీడియోని ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. మామ ఇంకా లాగొద్దు, టాపిక్లోకి అయితే వెళ్దాం.
ఫస్ట్
సంక్రాంతికి వాళ్ళ సినిమాలు రిలీజ్ చేసుకొని ఈ హీరోలు ఎవరు ఎక్కువ హిట్ కొట్టారో తెలుసుకోబోతున్నాం. ప్రభాస్ గారు అయితే ఇంతవరకు సంక్రాంతికి ఒక్క సినిమా కూడా అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం రాజాసాబ్ అని అయితే వచ్చేస్తున్నారు. బట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే మన ప్రభాస్ గారి recent cinema hit track next level అయితే ఉంది. వరుసగా రెండు బ్లాక్ బస్టర్ మూవీస్ అయితే కొట్టారు. అండ్ that ఈసారి హారర్ జానర్ కామెడీ కాబట్టి మనం మినిమం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నియర్లీ 600 కోట్లు ఈజీగా కలెక్ట్ చేస్తుంది సినిమా అటు ఇటు ఉన్న. ఇంకా మన శంకర్ వరప్రసాద్ గారి మూవీ విషయానికి వస్తే ఇక్కడ ఇద్దరు సీనియర్ హీరోలు నటించబోతున్నారు, చిరు గారు, వెంకీ గారు. ముందర చిరు గారి సంక్రాంతి హిట్ ట్రాక్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటివరకు చాలా సినిమాలు అయితే వచ్చాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి, కొన్ని హిట్ అయ్యాయి. బట్ రీసెంట్ ట్రాక్ చూసుకుంటే వాల్తేరు వీరయ్య అంటూ వచ్చేసారు. దాదాపుగా 200 CR అయితే కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ అయింది. అండ్ ఇలా చూసుకుంటే చిరు గారి సంక్రాంతి హిట్ ట్రాక్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇంకోటి వెంకీ మామ గురించి మాట్లాడుకోవాలి. అండ్ రీసెంట్గానే సంక్రాంతికి వస్తున్నామనే సినిమాతో సంక్రాంతికి అయితే వచ్చారు. అండ్ ఇంకా ఆ సినిమా దాదాపుగా 300 CR plus collect చేసి ఇండస్ట్రీ హిట్ అయితే అయ్యింది. అండ్ ఇక్కడ ఇంకోటి చూసుకుంటే డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఆ మూవీ డైరెక్టర్. ఇక్కడ కూడా మంచి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మంచిగా కామెడీ కానివ్వచ్చు అండ్ ఫ్యామిలీ సెంటిమెంట్ ఎంటర్టైన్మెంట్తో నెక్స్ట్ లెవెల్తో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తారు. ఇలా చూసుకుంటే ఫ్రెండ్స్ రెండు సినిమాలకి సిమిలర్గా అయితే ఉన్నవి. But pan India just Tollywood అనే దాని మీద కలెక్షన్స్ డిపెండ్ అవుతాయి. కలెక్షన్స్ పక్కన పెట్టేసినా కానీ కంటెంట్ వైజ్ ఒక మూవీ అయినా, కలెక్షన్స్ పరంగా ఒక మూవీ అయినా కానీ ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ అయితే అవుతాయి ఖచ్చితంగా ఫ్రెండ్స్. రెండు ఏ సినిమాకి ఒక సినిమా తీసిపోదు, నెక్స్ట్ లెవెల్ అయితే రెండు సినిమాలు అయితే ఉండబోతున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ రెండు సినిమాలు మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నా కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you for next video. Bye bye.